మా యోమిక, నీ ఫ్రెండ్ పేరేంటి?
ఐషా.
ఐషా ఒకటేనా? ఇంకెవరు లేరా?
ఉన్నారు.
నీ ఫ్రెండ్ పేరేంటి?
ఫైవ్.
ఫైవ్ ఫ్రెండ్స్ ఉన్నారా? ఫ్రెండ్స్ ఉన్నారా? ఏం పేర్లు చెప్తావా?
ఐషా.
ఐషా ఒకటేనా? ఇంకెవరు లేరా?
ఉన్నారు.
చెప్పట్లేదు మరి. నీ స్కూల్ పేరేంటి?
యోమిత అందరికి.
నీ స్కూల్ పేరే?
ఐషా.
ఐషా. ఐషా తప్పించి ఇంక రావట్లేదే నీకు. యోమిక, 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 నీ ఫ్రెండ్ నేమేంటి?
ఐషా.
ఐషానా? ఐషా బాగుండిద్దా?
ఇది.
వెయ్యి ఇదిగో. ఈ కలరే మళ్ళీ, ఈ కలరే, ఈ కలరే ఇక్కడ. ఎవరు చెప్పారు ఇది ఏమని?
నాకు డ్రాయింగ్ చేయాలంట.
డ్రాయింగ్ ఎవరు చెప్పారు చేయమని?
మ్యామ్.
మ్యామ్ చెప్పిందా? అబ్బో. అన్న ఎప్పుడు వస్తాడు నాన్న?
5 మినిట్స్.
5 మినిట్స్లో వస్తాడా? ఈరోజు టిఫిన్ తిన్నావా స్కూల్లో?
తిన్నా, చపాతీ తిన్నా.
చపాతీ తిన్నావా?
ఇదన్న.
ఫినిష్ అయిపోయిందా? Okay, nice. ఈరోజు నీ హోంవర్క్ అయిపోయిందిగా, తీసే. ఇంక రా బొజ్జుందు కాసేపు. బొజ్జోలే. యోమిక, బాగా గీయాలి, బయటికి రాకుండా, అర్థమైందా? మంచిగా నీట్గా గీయాలి. నువ్వు ఎట్లా పడితే అట్లా గీకావనుకో ఇంకంతే, అర్థమైందా? ఆ? మంచి గీ, మంచి గీ, కలరింగ్ మంచిగా గీ. బొమ్మలు అంటే ఏమి ఇష్టమో కానీ పిచ్చి గీకుడు గీకుతుంది చూడండి ఈడ. ఇది ఇచ్చింది అనమాట వాళ్ళ మ్యామ్ ఈరోజు హోంవర్క్.
మ్యామ్ వచ్చింది.
నీ స్కూల్ పేరేంటి?
చూపిన యోమిత.
నీ పేరు కాదు, స్కూల్ పేరు.
ఐషా.
ఐషానా? ఇంకా నీ స్కూల్ పేరు కెప్టెన్.
తప్పలు.
కెప్టెన్.
తప్పలు.
క్యాపల్ కాదే, కెప్టెన్.
తప్పని.
కెప్టెన్ కాదు. నీకు నచ్చిందా నీ స్కూలు?
నచ్చింది.
మ్యామ్ ఏం చెప్పింది? మ్యామ్ ఏం చెప్పింది చెప్పు.
నా మ్యాము డ్రాయింగ్ చేయండి అంద.
ఏం చెప్పింది?
డ్రాయింగ్ చేయండి అంద.
డ్రాయింగ్ చేయమనిందా? మ్యామ్ బాగుందా?
బాగుంది.
నీకు నచ్చిందా?
నచ్చింది.
ఆహా, నేను బాగున్నానా, మీ మ్యామ్ బాగుందా?
నేను అమ్మ బాగుందా, మ్యామ్ బాగుందా?
మ్యామ్.
మ్యామ్ బాగుందా? Super super. నీ ఫ్రెండ్స్ ఉన్నారా? ఏం పేరు నీ ఫ్రెండ్స్ పేరు?
ఐషా.
ఐషానా? ఓహో, ఓకే. ఇంకా ఐషా ఒకటేనా? ఇంకెవరు లేరా? లేరా? యోమికా స్కూలు ఆఫ్టర్నూన్కి 1 కల్లా ఫినిష్ అయిపోతుంది.
ఉన్నారు.
ఎవరున్నారు?
ఐషా.
ఐషా ఒకటేనా?
సో యోమిక మాటలు మస్తు క్యూట్ క్యూట్గా ఉన్నాయని చెప్పి ఇక్కడ యాడ్ చేశానండి వీడియోలో. చాలా క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంది. ఇప్పుడు పిల్లల మాటలు చాలా క్యూట్ క్యూట్గా ఉంటాయి. నిన్న నన్ను ఈ వీడియోలో చూసి చాలామంది సన్నగా అయిపోయావు అక్క అని అన్నారు. సో సన్నగా అయిపోయింది నా బాడీ కాదండి, శారీ అనమాట. ఇది వచ్చేసి మనకి కాటన్ కదండి, ఖాదీ కాటన్ కదా. ఖాదీ కాటన్ శారీస్ ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయండి, అస్సలు మామూలుగా కాదు. అందులో మిర్రర్ వర్క్ వచ్చినాయి, ఇంకా మంచిగా వైరల్ అవుతున్నాయి. సో శారీ అనేది మనకి మంచిగా మెత్తగా ఉండడం వల్ల, మన స్కిన్ టచ్ ఫీల్ ఉండడం వల్ల మనకి ఏంటి అంటే లావు ఉన్నట్టు, మనం కొంచెం లావు ఉన్నా కూడా తెలియదు అనమాట. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే కాజల్ పెట్టుకుంటున్నానండి. మొన్నే తెప్పించాను, వీటి పేర్లు అయితే నాకు గుర్తులేదు కానీ నేను ప్రజెంట్ నా చేతుల్లో కూడా లేవండి. ఇది ప్రమోషన్ కూడా కాదనమాట, మీకు లింకులు ఏమన్నా షేర్ చేయడానికి. నేను ప్రజెంట్ వాడుతున్నాను, ఒక 2 డేస్ అట్లా వాడిన తర్వాత మీతో షేర్ చేస్తా ఎట్లుంది ఏంటి అని చూసి అప్పుడు మీతో షేర్ చేస్తా. సో వేసుకున్నప్పుడైతే నాకు మంట అయితే ఏం పుట్టలేదండి. కాజల్ అంటే చాలా ఇష్టం అండి. వేసుకుంటే ఏంటంటే కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాను నేను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మేబీ నాకేమైనా సెట్ కాదేమో అని చెప్పి. మీరు చెప్పండి కాజల్ ఎలా ఉంది నాకు ఆఫ్టర్ మొత్తం అయిపోయిన తర్వాత మీరు నాతో అయితే షేర్ చేయండి ఎలా ఉంది ఏంటి అని చెప్పి. నేనైతే ఒక్కొక్కసారి కాజల్ ఏం లేకుండా ఉన్నప్పుడే ఫేస్ బాగుంటుందేమో అన్న ఫీలింగ్లో ఉంటానన్నమాట. బట్ రెడీ అయినప్పుడైతే కాజల్ కంపల్సరీ కదండి. కాజల్ లేకపోతే కళ్ళు అసలుకి నిండుగా ఉన్నట్టే కనిపించవు.
ఇది వచ్చేసి
ఇదైతే నాకు గుర్తుందండి, స్విస్ బ్యూటీ ఇది పెన్సిల్ అనమాట, లిప్ లైనర్ అండి. అంటే నేను ఒక వీడియోలో చూసాను, లిప్ లైనర్ గీస్తే లిప్స్ మంచిగా ఎలిగెంట్ అవుతున్నాయని చెప్పి, అందుకే తెప్పించానండి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. అదే నేను ఇంకా లిప్స్ మొత్తానికి కూడా అప్లై చేశాను, బాగానే ఉంది. లిప్ షేడ్ అయితే చాలా బాగుంది, చాలా బాగున్నట్టు అనిపించింది. సో కాజల్ పెట్టుకోక ముందు ఫేస్ ఎలా ఉంది, కాజల్ పెట్టుకున్నాక ఫేస్ ఎలా ఉంది, అదైతే నాతో మీరు షేర్ చేయండి కంపల్సరీగా. ఇది న్యూ ఖాదీ కాటన్ శారీ అండి. మీకు మొత్తం పిచ్వై ప్రింట్ ఉంటుంది అనమాట, చాలా చాలా బాగుంటుంది. నిన్న వినాయక చవితి రోజు వీడియో అయితే నేను మీకు పెట్టేశానండి, ఫస్ట్ యాడ్ చేసేసాను అనమాట, అలా రెడీ అయ్యామని చెప్పి. ఇంకా మిగిలిన ఏ వీడియోలు తీయడానికి కూడా నాకు కుదరలేదు. ఇంక ఇది ఈ రోజు అండి. యోమిక ఈరోజు వచ్చి స్కూల్కి వెళ్ళట్లా, గగన్ అయితే రెడీ చేశాను. స్కూల్ వచ్చేసి 8:30కి వచ్చేస్తుందండి. అదే స్కూల్ బస్సు వచ్చి 8:30కి వస్తుంది. ఈరోజు అయితే ఫుల్ లేట్ అయిందండి, 8:50కి వచ్చిందనమాట. నేను వచ్చింది 8:15కి బయట, ఈరోజు 8:50కి బస్సు వచ్చింది.
ఇలా రా, ఇలా రా.
సో దాదాపు నేను ఒక 30 మినిట్స్ అనేది నిలబడ్డానండి. అటు ఇటు తిరుగుతా, పిల్లల్ని అటు ఇటు తిప్పుతా. సో తప్పదు కదా, ఇంక అట్లనే చేస్తూ ఉండాలి.
అవునా?
ఈరోజు మీకు నేను ఒక మంచి రెసిపీ షేర్ చేస్తాను చూడండి. మంచి హెల్దీ రెసిపీ షేర్ చేస్తాను. గగన్కి ఈరోజు ఏంటంటే స్పోర్ట్స్ యూనిఫామ్ అండి. అసలు వీటికి వీక్లీ ట్వైస్ అంటే వెనస్డే, థర్స్డే స్పోర్ట్స్ యూనిఫామ్ ఉంటుందండి.
రాలేదు. ఆ! ఒక 2 నెలలు లేవిక్కడ. హ్మ్.
మళ్ళీ ఫ్రైడే, సాటర్డే నార్మల్ యూనిఫామే అనమాట. ఇది వైట్ కలర్ షూ ఇంకా తెప్పించలేదండి, అందుకే నార్మల్ చెప్పలు వేసుకొని వెళ్ళాడు ఈ రోజైతే. వైట్ కలర్ షూ అంటే ఇక్కడికి వచ్చి ఇంతకుముందు ఉన్న స్కూల్లో మనకి అసలుకి స్పోర్ట్స్ డ్రెస్ లేదండి. శ్రీ చైతన్యాలో ఇంతకుముందు జాయిన్ చేసింది ఒంగోలులో స్పోర్ట్స్ డ్రెస్ అనేది లేదనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ స్కూల్లో స్పోర్ట్స్ డ్రెస్ ఇచ్చారు, నార్మల్ 2 pairs కూడా ఇచ్చారు. మొత్తం కలిపి 3K అయింది డ్రెస్సెస్కి. టై ఇచ్చారు, 2 బెల్ట్స్ ఇచ్చారు. సో టోటల్ 3K or 4K నాకైతే ఎగ్జాక్ట్గా గుర్తులేదు. బుక్స్కి అయితే చాలా ఎక్కువ అయిపోయిందండి, 11K అయిపోయాయి అనమాట బుక్స్. ఒక్కొక్కసారి అనిపిస్తుంది బాబోయ్ వీళ్ళ బుక్స్ ఏమో కానీ డబ్బులు మాత్రం బాగా అయిపోతున్నాయని. సో ఇంకా అట్లా ఆవిడ అట్లా స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటానండి. డైలీ మనం బ్రేక్ఫాస్ట్లో ఎలా ఉండాలి అంటే బోర్ కొట్టకూడదు, హెల్తీగా ఉండాలి. ఇడ్లీ దోశలు నేనైతే చెయ్యనండి, రేర్ అనమాట. ఎప్పుడన్నా బాగా తినాలనిపించినప్పుడు చేస్తాను. ఈరోజు వచ్చేసి బైగన్ కా భర్తీ చేస్తున్నాను, చూడండి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనం బైగన్ అంటే వంకాయ అండి. దీన్ని బాగా కాల్చుకోవాలన్నమాట. గ్యాస్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్ పెట్టేసుకొని మీరు కాల్చుకుంటే మంచిగా ఉడుకుతుంది లోపల. ఇంకా నేను ఎక్కువగా కాల్చాల్సింది కాల్చలేదండి, అండ్ ఫుల్ ఆకలేస్తుందన్నమాట, వండేసుకోవాలి తొందరగానే ఉద్దేశంతో. సో మీరైతే మంచిగా బాగా కాల్చుకోండి, లోపలంతా మనకి స్మాష్ అయిపోవాలన్నమాట. ఇలా మనము కట్ చేయకుండానే స్మాష్ అయిపోవాలి. సో ఇలాగ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోండి. బాగా చాలా టేస్టీ ఉంటుందండి, చాలా టేస్టీ, చాలా హెల్దీ. మనకి అంటే బ్రేక్ఫాస్ట్ మీద బోర్ కొట్టకుండా హ్యాపీగా రోజుకి చపాతీ అంటే కర్రీ ఏదైనా చేసుకున్నారనుకోండి, ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి అలా కూడా ఎవరన్నా ట్రై చేయకుండా ఉన్నట్లయితే ఇప్పటి వరకు. సో అందుకే మీతో నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను పనిమాల. యాక్చువల్లీ నా ట్రైపాడ్ వర్క్ అవ్వట్లేదండి, పని చేయట్లేదు, కొత్తది తీసుకోవాలి. అయినా కూడా ఎట్లయినా దాంట్లోనే తీసి పెడుతున్నాను వీడియోస్. నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక చాలా ట్రైపాడ్స్ మార్చానండి నేను. అసలు అది అసలు ఇంక మామూలుగా కాదనమాట. అంటే మనం కొంచెమైనా పెట్టుబడి పెట్టాలి కదండి, పెట్టుబడి పెట్టకపోతే మనకి ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి డబ్బులు. అది మనకు ఒక 100 రూపాయలు ఇచ్చింది అనుకోండి, కనీసం ఒక 20, 25 మనం పెట్టుబడి పెట్టాలి కదా. సో ఒక మంచి ట్రైపాడ్ చూసుకొని తీసుకోవాలి. సో కర్రీ అయితే ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయినట్టే అండి. ఇంక ఇక్కడ నేను వచ్చేసి ఈ చపాతీ రెడీ చేసుకుంటున్నాను.
నేనైతే ఈ చపాతీ నెయ్యితో కాల్చుకొని తింటానండి. నెయ్యి కూడా మంచి హెల్తీ. మీరు ఆయిల్తో కాల్చుకుంటారు చాలామంది. కొంతమంది అసలు నూనె నెయ్యి లేకుండానే తింటారు, మంచిదండి. సో ఇటు నుంచి బాగా గాలి వస్తుందండి, వెంటిలేషన్ బాగుంటుంది అనమాట ఈ ఇంట్లో. ఇంతకుముందు మనం ఒంగోలులో ఉన్న ఇంట్లో కూడా వెంటిలేషన్ చాలా బాగుంటుంది. సో మంచి పీస్ఫుల్ vlog అండి. vlog నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొన్ని సెట్ చేసుకునేవి ఉన్నాయండి, సెట్ చేయాలి. సో ఈ ఎగ్స్ అనేవి నేను ఆన్లైన్లో తెప్పించుకుంటానండి. 30 ఎగ్స్ మనకి 250 రూపీస్ అలా ఉంటుంది. బయట కంటే ఆన్లైన్లో ఒక 100, నెక్స్ట్ 70, 60, 50 ఎక్స్ట్రా ఉంటుంది అనమాట ఎగ్స్. బట్ మన ఇంటికి వచ్చేస్తాయి కదండి, మనం బయటికి వెళ్ళకుండా. సో నేనైతే Hyderabad లో కిరాణా సరుకుల కోసం చిన్నదైనా కానీ, షాంపూ అయినా ఏదైనా కానీ ఆన్లైనే అండి. ఆఫ్లైన్ అయితే నేను తెప్పించుకోను అనమాట. నాకు కూడా వెళ్ళడానికి కుదరదు, పిల్లలిద్దరిని తీసుకొని వెళ్ళాలి. రోడ్డు మీద బాగా ఎక్కువగా వాహనాలు ఉంటాయి. సో బండ్లు ఎక్కువగా ఉండడం వల్ల నేను అంత సాహసం చెయ్యనండి. ప్రతిదీ నేను ఇంట్లో వండుకొని తింటాను, లేకపోతే ఏమన్నా కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకుంటా. కానీ నాకు ఆర్డర్ మీద నమ్మకం లేదండి. చాలాసార్లు ఆర్డర్ చేసి మోసపోయాను అనమాట. బయట food ఆర్డర్ చేసి బాగోకుండా క్వాంటిటీ తక్కువ వచ్చి అసలు ఎన్నెన్ని డబ్బులండి, జిఎస్టీలు కూడా బాగా యాడ్ చేస్తున్నారు. నాకైతే ప్రాణం ఉసూరుమంటదనమాట. కొంచెం ఓపిక చేసుకొని మనం చక్కగా ఇంట్లో చేసుకొని తింటే ఎంత హెల్తీ ఉంటుందండి. మన చేతులతో మనం నీట్గా చేసుకోవచ్చు. వాడు చేతులు కడుగుతాడో లేదో, బాత్రూమ్కి వెళ్ళొచ్చి చేతులు కడుగుతాడో లేదో, అసలుకి క్లీన్ చేసుకుంటారో లేదో, ఎక్కడెక్కడ చేతులు పెట్టి వంటలు చేస్తారో తెలీదు. సో అందుకు మనం ప్రశాంతంగా ఇలా చేసుకోవడం బెస్ట్ అని నా ఒపీనియన్. మీరేమంటారో చెప్పండి. మన కర్రీ కూడా ఇదండి. పూర్తిగా కర్రీ అయితే షేర్ చేయలేకపోయాను, సో సారీ అండి. వీడియో తీయడానికి కుదరలేదన్నమాట. కిడ్స్ అందులో ట్రైపాడ్ కూడా బాగాలేదు కదా. సో కర్రీ ఇలా మంచిగా చేసుకొని ఎగ్ ఆమ్లెట్ మార్నింగ్ మాత్రం ఎగ్ ఉండేలాగా చూసుకోండి మీ బ్రేక్ఫాస్ట్లో, బాగుంటుంది, హెల్తీ కూడా ఉంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఎప్పుడు మనకి ఇడ్లీ దోశలే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది. సో బయట food అయితే నాకైతే విరక్తి వచ్చేసిందండి రియల్లీ. వినాయక చవితి అందరూ ఎలా జరుపుకున్నారు నాతో అయితే షేర్ చేయండి తప్పకుండా. మంచి మంచి ఉండ్రాళ్ళు ఇవన్నీ చేసుకున్నారా, పూజ బాగా చేసుకున్నారా? మంచిగా అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. మనకు ఒక 10 డేస్, కొన్ని ఊరల్లో అయితే 10 డేస్ 12 డేస్ అలా ఉంచుతారు. ఎంజాయ్ చేయండి అండి హ్యాపీగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.